తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్రీడాకారుడిగా ఒక కొత్త అవతారంలో కనబడుతున్నారనమాట. అదే ఆయన జెర్సీ, మన మెర్సీ, ఆ జెర్సీలో మెర్సీలాగా మెరిసిపోతున్నాడు. మెర్సీ గారు మన హైదరాబాద్కి వచ్చి పదమూడవ తారీఖు అనుకుంటా ఒక ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడబోతున్నారు. దానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు కూడా ఏదో జస్ట్ నామకే వాస్తే కాకుండా తనలోనే బహుశా ఏంటంటే ఆయనకి చదువుకునే రోజుల్లో ఈ ఫుట్బాల్ మీద మంచి ఆసక్తి ఉండి ఉండొచ్చు, ఆడి కూడా ఉండొచ్చు. దాన్ని బయటికి తీసేందుకు నెట్స్లో ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆ విజువల్స్ చూస్తూ ఉండొచ్చు మీరు. అంటే ఒక క్రీడాకారుడి ఉత్సాహం కానీ, ఇప్పటికీ మనం కూడా ఏదైనా క్రికెట్ బ్యాట్ ఆడాలంటే చాలా ఉత్సాహంగా ఉంటాం. క్రికెట్ బ్యాట్ పట్టేసేసుకుని వెళ్ళిపోయి సిక్స్ కొట్టాలి, ఫోర్ కొట్టాలని. అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఏంటంటే ఆ క్రీడా స్ఫూర్తి ఉంటుంది. సమయం వచ్చినప్పుడు దాన్ని వాడుకోవాలి. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు చక్కగా ఒక నిజమైన ఫుట్బాలరు గ్రౌండ్లో ఎలాగైతే వ్యవహరిస్తారో ఆ కిక్కులు, గోల్ పోస్ట్ దగ్గర బిహేవియరు అదంతా చాలా చక్కగా ఉందన్నమాట. ఎక్కువ మన మనకి ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టులు తర్వాత తర్వాత మనం వ్యాపకాల్లో పడి మర్చిపోయినా కూడా, అది ఆట కావచ్చు లేదంటే ఒక వ్యాపకం కావచ్చు, దాన్ని గుర్తు చేసుకోవటం. అందులోనే ఏంటంటే నెంబర్ వన్ ప్లేయర్ కదా ఆయన వస్తున్నాడంటే ఆయన ముందు ఇదిగో I'm not only a politician, చూశారు కదా ఎట్లా పరిగెత్తుకుంటూ వెళ్ళి గోల్ పోస్ట్ దగ్గర దాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రత్యర్థులు కొంతమంది ట్రోల్ చేయడానికి రెడీ అవుతుంటారు, వాళ్ళని కూడా ఆ ఫుట్బాల్తో కిక్ చేసినట్టు కిక్ చేసేయచ్చు. ఈ యొక్క విషయం వరకు నిజంగా స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్ అంటారు కదా, అది కనబడుతుంది రేవంత్ రెడ్డి గారిలో ఇక్కడ నాకు. మీరు ఈ సిఐ సమిట్ ప్లస్ ఆ తర్వాత చూడండి చాలా ఫాస్ట్గా పరిగెత్తున్నారు ఆయన. నాకు తెలిసి ఆయనకు బాగా ఇష్టం అనుకుంటే ఈ ఆట కూడా, అందుకనే మేమేదో పిలిచామంటే పిలిచాము, వాళ్ళతో ఆడిస్తున్నామంటే ఆడిస్తున్నాము అనకుండా నిజంగానే నెట్స్లో ప్రాక్టీస్ చేస్తూ ఈ మ్యాచ్ని రసవత్తరంగా ఏదో సరదా సరదాగా ఏమంటారు ఇప్పుడు సినిమా స్టార్లు క్రికెట్ ఆడుతుంటే ఎలా కామెడీ సన్నివేశాలు ఉంటాయో అలా కాకుండా ఒక సీరియస్ మ్యాచ్, మరీ సీరియస్ అంటే సీరియస్ కాదు, ఎస్ క్రీడాకారులకి హైదరాబాద్ ఒక నగరం కూడా అని ఆ వచ్చిన అతిథి కూడా ఆశ్చర్యపోయేలాగా ట్రై చేస్తున్నట్టు కనబడుతుంది. రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా అభినందనలు. మంచి జోష్ కనబడుతుంది ఆయనలో, మీరు కూడా చూసి ఆ ఉత్సాహాన్ని తెచ్చుకోవచ్చు. పర్టికులర్గా ఈ వింటర్ సీజన్లో ఇలాంటి మ్యాచ్లు, సారీ ఈ ఇలాంటి ఆటలు అనేవి శారీరక దారుఢ్యానితో పాటు రోగనిరోధక శక్తిని పెంచుతారు, ఈ పెంచుతాయి. ఈ క్రీడా స్ఫూర్తిని మనందరం అభినందించాల్సిందే రేవంత్ రెడ్డి గారికి సంబంధించి. బోల్డ్.